ఏం
నమస్కారం అండి. నా పేరు సుజాత అండి.
ఓకే, ఇక్కడేనా?
ఇక్కడేనండి. ఇందిరానగర్‌లో పుట్టి పెరిగి ఇక్కడే వెంకటాపురంలో ఉంటున్నాము. 135 డివిజన్ మాది ఇక్కడ.
ఈ Malkajgiri పార్లమెంట్ సెక్షన్కే వస్తుంది.
Malkajgiri పార్లమెంట్ అండి.
సరే, ఇప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి, కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, బీజేపీ నుంచి eatala rajender గారు ఉన్నారు ప్రచారంలో.
ఈటల అంటేనే ఒక బ్రాండ్ అండి.
అంతేనా?
అంతేనండి. ఎవరు తెలియనోళ్ళు ఎవరున్నారు? ఎంత చిన్న పిల్లల్ని అడిగినా కానీ కూడా ఈటల గారంటే ఒక బ్రాండ్ అనమాట. ఇంతకు ముందు నుంచి కూడా ఆయన ఒక మినిస్టర్ ఉన్నప్పటి నుంచే తెలియనోళ్ళు ఎవరున్నారండి? నేను చిన్నగున్నప్పటి నుంచి నేను చూసింది ఇక్కడ అల్వాల్లో ఆయన ఇక్కడ నివాసం ఉండేవారు. ఇప్పుడేదో పక్కకు జరిగారనేసి ఆయన ఇక్కడ లోకల్, నాన్ లోకల్ అని అదర్ పార్టీ వాళ్ళు మాట్లాడే వాళ్ళు, వాళ్ళెక్కడోళ్ళు? మేమెప్పుడు చూడలేదు కదా వాళ్ళని.
అవునవును.
ఈటల గారు తెలియని వాళ్ళు ఎవరున్నారనేసని. అట్లా ఆయన లోకలే, ఇక్కడే ఆయన గెలవడం ఖాయం.
సరే, ఇదే బీజేపీ పార్టీ మన అక్కడ గజ్వేల్లో, హుజురాబాద్లో టికెట్ ఇచ్చి రెండు చోట్ల పోటీ చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఓడిపోయాడు కదా, ఇక్కడ గెలుస్తారా?
అది అన్యాయంతో గెలిచిన వారు మాకు గెలుపు అనేసి అని అనుకుంటున్నారు కానీ, ప్రజలు నాడి పట్టినోళ్ళు మమ్మల్ని అడగండి మేము చెప్తాము. ఇప్పుడు మాత్రం ప్రెజెంట్ వాళ్ళు హుజురాబాద్‌లో అక్కడ గజ్వేల్‌లో ఏం చేశారనేసి అని కాకుండా వాళ్ళన్నీ దొంగోట్లు ఏపించుకున్నారు. తెలియనిదేముంది. దానికి సమాధానం ఏం దొరికింది ఇప్పుడు? బీఆర్ఎస్ ఏమైందండి? వాళ్ళు సమాధి అయిపోయారు. వాళ్ళు మొత్తానికి ప్రజలు వాళ్ళు వద్దనేసి అని కోరుకున్నారు. ఇప్పుడు కూడా ప్రెజెంట్ ఈ ఎలక్షన్‌లో కూడా బీఆర్ఎస్ అయితే డిపాజిట్ రాదు. కాంగ్రెస్ అయితే నామోనిషాన్ లేకుండా పోతారు. ఉన్నారు మన ఈటలన్ననే. ఈటలన్న మెజారిటీతో గెలవడం ఖాయం.
సరే, ఇప్పుడు అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా అని చెప్పేసి కౌశిక్ రెడ్డి అన్న మొన్న ఒక ఇంటర్వ్యూలో అన్నాడు.
కౌశిక్ రెడ్డి గారి గురించి మీరు అడుగుతున్నారు. కౌశిక్ రెడ్డి గారు ఎలా ప్రచారాలు చేసుకున్నారని తెలీదా అండి? ఆయన ఈటల గురించి మాట్లాడే స్థాయి ఆయన ఎక్కడదండి? కౌశిక్ రెడ్డి గారు ఆయన చెప్తున్నారు సరే, రాజకీయాల పరంగా మీరు చెప్తారు. మీరే విధంగా మీరు అప్పుడు ఓట్లు అడిగారు? అంతకైతే ఈటలనైతే దిగజారలేదు కదా.
ఓట్లు లేకపోతే శివయాత్రకు రమ్మని చెప్పేసి.
ఆ! ఆ ఈటలనైతే దిగజారలే కదా! ఈటలన్న అంటేనే ఒక బ్రాండ్ తెలిసిందే. modi గారి గురించి అయితే చెప్పే అవసరం లేదు. ఇప్పుడు గడప గడప మేము వెళ్ళేటప్పుడు ప్రజలు ఆడవాళ్ళ స్పందన అయితే ఎలా ఉందనంటే చాలా అంటే చాలా పాజిటివ్‌గా చెప్పే అవసరం లేదు. సైలెంట్ ఓటర్స్ మాత్రం మీరు ఇక అనుకోలేరనుకోండి. ఏదో వాళ్ళు వీళ్ళు అపోజిషన్ వాళ్ళు తిరుగుతున్నారో చేశారు. Silent voters. అదే కాకుండా మైనారిటీ లేడీస్ కూడా చాలామంది సైలెంట్‌గా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ట్రిపుల్ తలాక్ గురించి ఏ ఒక్కళ్ళు చేయంది modi గారు చేశారు. వాళ్ళ ఆడపిల్లల్ని కాపాడింది modi గారే కదా!
అవును.
సో మైనారిటీ లేడీస్ కూడా సైలెంట్‌గా సైలెంట్ ఓటర్స్ వీళ్ళందరూ. వస్తున్నారు బయటికి, వాళ్ళు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు వాళ్ళు కూడా.
సరే, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇప్పుడు బీజేపీకి ఇప్పుడు eatala rajender ఓట్లు పడతాయి అంటారు, అంతేనా?
తప్పకుండా పడతాయండి. రాష్ట్రంలో ఒక స్లోగన్ వినుంటారు. గల్లీలో ఎవరుంటే మనకేముంది, ఢిల్లీలో మాత్రం modi అన్నప్పుడు, ఆ ఢిల్లీలో modi కి వేసినప్పుడు ఇక్కడైతే తప్పకుండా ఈటల గారే గెలుస్తారు. ఈటల గారు పార్లమెంట్‌కి వెళ్ళడం ఖచ్చితం.
ఇప్పుడు తెలంగాణలో 17కు 17 సీట్లు మేమే గెలుస్తామని చెప్పి కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నమాట, అంతేనా?
చెప్పడం చెప్పండి. మాకు తెలుసు కదండి ఏం జరుగుతుందనేసి అని. ప్రతి గడప మేము ఎక్కి మేము మాట్లాడుతున్నప్పుడు, మేము అడుగుతున్నప్పుడు తెలుస్తుంది కదా. ఒక ఊపు ఊగుతుంది ఇక్కడ బీజేపీది. తప్పకుండా ఈటలన్న గెలుస్తారు.
కేంద్రంలో ఎవరుంటే బాగుంటుంది?
ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైనా చిన్నపిల్లలు వెళ్ళేటాన్ని కూడా అడగండి ఏమనిస్తని మీకు ఎవరైనా అంటే. ఇప్పుడు మీరు ఇంతకుముందు అన్నారు జోడో యాత్ర చేసిన, జోడో యాత్ర కాదు తోడో యాత్రనే అది, అంతే, దానికి మించి ఏం లేదు. modi గారు రావడం ఖాయం, బీజేపీ.
ఓకే.